మేము లోనవాలాలో ఉన్న వ్యాక్స్ మ్యూజియంకి వెళ్ళాము. ఇక్కడ వ్యాక్స్తో తయారు చేశారంట అన్ని బొమ్మలు. విరాట్ కోహ్లీ మైనంతో చేశారు. అచ్చం విరాట్ కోహ్లీ లాగానే ఉన్నాడు. నెల్సన్ మండేలా నెల్సన్ మండేలా అయితే నవ్వుతున్నాడు, కర్ర పట్టుకున్నాడు, స్పీచ్ చెప్తున్నాడు. మైనంతో చేసినట్టు అస్సలు లేవు, మనిషిలాగానే ఉన్నాయి. ఈయన చదివిన బుక్స్, ఈయనకు సంబంధించిన బుక్స్ అన్నీ పెట్టారు. ఈయన అబ్రహం లింకన్, ఈయన కూడా ఇలా నిలబడ్డాడు. ఈయన సార్ నికోలస్ అంట. ఎలిజబెత్ మహారాణి నవ్వుతుంది, కిరీటం కూడా పెట్టుకుంది, చాలా అందంగా ఉంది. ఈయన సార్ నికోలస్, ఈయన కూడా నవ్వుతున్నాడు. మనుషుల్లాగానే ఉన్నారు, బొమ్మల్లాగైతే లేరు. ఎలిజబెత్ మహారాణి చాలా అందంగా ఉంది. ఈయన భరత్ సింగ్, ఈయన జైల్లో పెట్టారు, చాలా బాగుంది. ఈయన సర్దార్ వల్లభాయ్ పటేల్, ఈయన సపరేట్గా ఒక రూమ్లో పెట్టారు. ఈయన ఒబామా అనుకుంటా. ఈయన కూడా నవ్వుతున్నాడు, ఒక చైర్ వేసి ఉంది. ఈయన కూడా సపరేట్ బుక్ బుక్స్ అన్నీ ఒక రూమ్లో పెట్టారు. ఈయన రవీంద్రనాథ్ ఠాగూర్ కూర్చుని ఉన్నాడు, అచ్చం మనిషిలాగానే ఉన్నాడు. మైనంతో చేశారంటే అసలు నమ్మటానికి వీలు లేకుండా ఉంది, చాలా బాగా చేశారు. ఇక్కడ లతా మంగేష్కర్ స్పీకర్ పట్టుకుని పాట పాడుతున్నట్టు కూర్చుంది, చాలా బాగుంది.
తర్వాత మోడీ కా ఫోటో బొమ్మ పెట్టారు. అమిత్ షా ఇద్దరిది పెట్టారు. తర్వాత జాన్ ఇక్కడ క్రిస్టోఫర్ బొమ్మ పెట్టారు. హ్యారీ పాటర్ బొమ్మ పెట్టారు. చాలా అందంగా ఉన్నాయి. వీళ్ళెవరో తెలియదు, సినిమా హీరోలు, ఆస్కార్ అవార్డు గెలుచుకున్న వాళ్ళు అనుకుంటా. వెనక వెనక వైపు ఆస్కార్ పెట్టారు. ఈ చార్లీ చాప్లిన్, ఈ మిస్టర్ బీన్, ఈ అమితాబ్ బచ్చన్ షో పెట్టారు. ఈ సినిమా హీరోయిన్ హీరోస్ ఫొటోస్ పెట్టారు. మైకేల్ జాక్సన్ ఫోటో కూడా పెట్టారు. అచ్చం అలాగే ఉంది. ఈ చైనా కరాటే వాళ్ళు అనుకుంటా. ఊహా అన్నట్టు చూస్తున్నారు చూడండి. ఇక్కడ కూడా కరాటే చేస్తున్నట్టు పెట్టారు. భలే ఉన్నాయి. అచ్చం మనిషిలాగానే జుట్టు మొత్తం స్టైల్ మొత్తం జుట్టు. ఈయన గ్రహం బెల్ అనుకుంటా, ఫోన్ కనిపెట్టిన అతను. ఈయన దగ్గర ఫోన్లు మూడు నాలుగు ఫోన్లు పెట్టారు. ఈయన సపరేట్ రూమ్లో పెట్టారు. ఈయన లైట్ కనిపెట్టిన అతను, అందుకే లైట్ లాగా పెట్టి లైటింగ్ వేశారు. పైన చూడండి అన్ని రకాల బల్బులు పెట్టి. థామస్ ఎడిసన్ ఫోటో. ఈయన స్పేస్లో అందరి ఫోటోలు చక్కగా పెట్టారు. ఇంకో పైన ఓ ప్రోగ్రాం, హిందీ ప్రోగ్రాం అనుకుంటా. ఇక్కడ హిందీ ప్రోగ్రాం లాగానే అలాగే సెట్ చేశారు. ఇక్కడ బాహుబలి ఫోటో పెట్టారు. బాహుబలి బొమ్మ అచ్చం బాహుబలి లాగానే ఉంది. రజనీకాంత్ సేమ్ రజనీకాంత్ లాగానే ఉన్నాడు. బాహుబలి అచ్చం బాహుబలి లాగానే ఉన్నాడు. ఇంకా హిందీ హీరోలు పెట్టారు.
వీళ్ళందరూ హిందీ హీరోస్. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్ ఇచ్చారు. ఈ మోనాలిసా అచ్చం మోనాలిసా లాగానే ఉంది, అలా కూర్చుని ఉంది. చూస్తే పెయింట్ లాగా లేదు, మనిషి లాగానే చక్కగా కూర్చోబెట్టి చక్కగా పెట్టారు. ఈయన పెయింటర్ అనుకుంటా, అందుకే పెయింట్ వేస్తున్నట్టు పెట్టారు. అక్కడ సోఫా లాగా పెట్టారు, అక్కడ కూర్చుని ఫోటోలు కూడా దిగొచ్చు, చాలా బాగున్నాయి. ఇక్కడ స్వామీజీల ఫోటోలు పెట్టారు కదా, దీనిలో తెలుగు పుట్టపర్తి సాయిబాబా ఫోటో కూడా ఉంది, బొమ్మ. పుట్టపర్తి సాయిబాబా చూడండి, అచ్చం పుట్టపర్తి సాయిబాబా లాగానే ఉన్నారు. ఈయన హిట్లర్ అనుకుంటా, సేమ్ మనిషి లాగానే ఉన్నాడు. మైనంతో చేసామంటే నమ్మే విధంగా లేదు, చాలా బాగున్నాయి. ఇంకా గాంధీజీ ఇంకా వాళ్ళ ఫొటోస్ పెట్టారు. గాంధీ అయితే సేమ్ గాంధీ లాగానే ఉన్నాడు. ఈయన నెహ్రూ, ఇద్దరు కూర్చుని మాటలు చెప్పుకుంటున్నట్టున్నారు. చాలా బాగున్నాయి. మేము ఫోటో కూడా దిగాం, చాలా బాగుంది. కల్పనా చావ్లా స్పేస్లోకి వెళ్ళి ర్యాకెట్లో నిలబడినట్టు చాలా బాగుంది. అచ్చం నవ్వుతూ కల్పనా చావ్లా లాగానే ఉంది. ఇది రాజు కోటలాగా పెట్టారు. ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు ఒక విగ్రహం పెట్టారు, సపరేట్గా పెట్టారు. ఈయనకి చాలా పెద్ద కోటలాగా పెద్ద రూమ్.